వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్కారం. ఈ రోజు నుంచి కార్తీక మాసం ప్రారంభం అవుతోంది. యథావిధిగా మనం కార్తీక పురాణం చెప్పుకుందాం. అయితే స్కాంద పురాణ అంతర్గతంగా ఉన్న వైష్ణవ ఖండంలో నుంచి ఈ కార్తీక మాస మహాత్మ్యాన్ని గురించి చెప్పుకుంటాం మనం. రోజుకొక 15 నిమిషాల సమయం వెచ్చించి పూజా విధానానికి ముందో స్నాన విధికి తర్వాతో మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ఆన్ చేసుకుని వినటమే. ఈ కార్తీక మాసంలో స్నానము, పూజ, దానము, దీపము ఎంత విశేషమైన ఫలితాన్ని ఇస్తాయో పురాణ శ్రవణం కూడా అంతే విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పబడుతుంది. కుదిరిందా అన్నీ చేసి దాంతోపాటు పురాణం కూడా విందాం. కుదరలేదా ఏమీ చేయలేకపోయినా పురాణ శ్రవణం చేసినా కూడా తత్సమానమైన ఫలితాన్ని ఈ విన్నవాళ్ళు పొందుతారని చెప్పబడింది. మేము ఈ అవకాశాన్ని బట్టి కార్తీక పురాణాన్ని వినేటువంటి సమయాన్ని తీసుకోండి. అయితే దీన్ని సింపుల్గా తేలికగానే వెళ్ళిపోతుంది. ఎలా మొదలు పెట్టారు దీన్ని చూద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఈ 30 రోజులు ఏ విఘ్నాలు లేకుండా మనం కార్తీక వ్రత మహాత్మ్యాన్ని వినాలని భగవంతుడిని ప్రార్థిస్తూ మొదలు పెడదాం. నైమిశారణ్యంలో సత్రయాగ దీక్షితులైనటువంటి శౌనకాది మహామునీశ్వరులు ఒకప్పుడు నిఖిల పురాణవేత్త అయినటువంటి సూత మహర్షితోటి ఇలా అడిగారట. ఈ నైమిశారణ్యంలో పూర్వము ఆ కాలంలో ఎప్పుడు యజ్ఞయాగాదులు జరుగుతూ ఉండేవి. ఏ ఋషులైనా మహర్షులైనా యాగం చేయాలన్న సంకల్పం వస్తే నైమిశారణ్యంలో చాలా వెసులుబాటుగా ఉంటుందని అక్కడికి వెళ్ళి అక్కడే యాగాలు యజ్ఞాలు చేసుకునేవారట. శౌనకుడు మొదలైనటువంటి చాలామంది మహర్షులు కలిసి సత్రయాగాలు అవి నిర్వహించేవాళ్ళు. ఈ సత్రయాగం ఏంటంటే 10 సంవత్సరాలు నిర్వహించబడేది. పొద్దున యాగం చేసుకుంటారు, తర్వాత ఎవరి దారిని వాళ్ళ తపస్సులు సాయంకాల విధులు నిర్వహించుకోవటము ఇట్లా జరిగేది. ఆ ప్రాంతానికి ఎవరైనా మహా మంత్రవేత్తలు కానీ ఋషులు కానీ లేదా ఇలా పురాణ ప్రవచనకర్తలు కానీ ఎవరైనా వచ్చినప్పుడు వీళ్ళందరూ చేరి మహావినయంతో అయ్యా మాకేదైనా మంచి మాటలు చెప్పండి అని ఓ పక్కన యాగవిధి నిర్వహిస్తూనే రకరకాల విషయాలు పురాణాలు అవి వినేవాళ్ళు. ఇప్పుడు ఈ సూత మహాముని ఏంటంటే సమస్తమైన పురాణాలు తెలిసినవాడు, పెద్దవాళ్ళ దగ్గర నుంచి విని ఆ విన్నదాన్ని ఇంకొకళ్ళకి చెప్పగలిగేటువంటి వినయాన్ని అవలంబించే పద్ధతి కలిగినవాడు. ఆయన వచ్చినప్పుడు శౌనకుడు మొదలైనటువంటి ఋషులంతా ఇలా అడిగారు, ఓ సూత మహాముని, జనక మహారాజుకు వశిష్ఠ మహాముని చెప్పినటువంటి కార్తీక మహాత్మ్యాన్ని సవిస్తరంగా మేము వినగోరుతున్నాము, కాబట్టి ఆ కార్తీక మహాత్మ్యాన్ని మాకు వివరించండి అని సవినయంగా ప్రార్థించారట. అప్పుడు సూతుడు ఇలా చెప్పారు, ఓ శౌనకాది సమస్త మునీశ్వరులారా వినండి, ఈ కార్తీక మహాత్మ్యము పూర్వము వశిష్ఠ మహాముని జనక రాజర్షికి తెలియజేశాడు. దీనిని వినడం వల్ల సమస్త సంపదలు ప్రాప్తిస్తాయి.
దీన్ని విన్నవాడు జనన మరణ రూపమైనటువంటి సంసార బంధాన్ని తెంచుకుని మోక్షాన్ని పొందుతారు అని చెప్పారట. తర్వాత ఆ మునులతో ఇంకా చెప్తున్నారు. ఒకానొకప్పుడు దైవవశం చేత సిద్ధాశ్రమానికి పోతున్నటువంటి వశిష్ఠ మహాముని జనకరాజర్షి గృహానికి చేరాడు. మిథిలా నగరానికి వెళ్ళారనమాట. అంతటా జనక మహారాజు వచ్చినటువంటి బ్రహ్మర్షి వశిష్ఠుల వారిని చూసి సింహాసనం మీద నుంచి చకచకా దిగొచ్చేసి అనేకానేక నమస్కారాలు చేసి సంతోషంతో పులకిత శరీరుడై అర్ఘ్యపాద్యాదులతోటి ఆయన్ని పూజించి ఆయన పాదోదకాన్ని తన శిరస్సు మీద ధరించి బంగారపు ఆసనాన్ని వేయించి వికసించిన తామర పువ్వుల వంటి కన్నులు కనవాడు, సమస్త జంతువుల యందు దయగలిగినవాడు, అంతరింద్రియ బాహ్యేంద్రియ నిగ్రహము కలిగినవాడు, సదాచారవంతుడు, బాలసూర్య సమాన కాంతి కలిగినవాడు, సమస్త సుగుణ సంపన్నుడు, సాక్షాత్తు బ్రహ్మదేవుని కుమారుడైనటువంటి వశిష్ఠ మహామునితోటి భక్తిగా ఇలా అన్నాడు. ఈ లక్షణాలన్నీ వశిష్ఠుల వారు అండి. వశిష్ఠుల వారు బ్రహ్మ యొక్క మానసపుత్రుడిగా చెప్పబడతారు. ఆయన బ్రహ్మర్షి ఎన్నో తరాల వెంబడి సూర్యవంశపు రాజులకి కులగురువుగా ఉన్నాడు. రాముల వారి కులగురువు వశిష్ఠుల వారనే చెప్పుకుంటాం. రాముల వారికి వశిష్ఠుల వారికి జరిగినటువంటి సంవాదాన్ని యోగ వాసిష్టం పేరుతోటి చాలా ప్రత్యేకమైన గ్రంథం అది. అలా అంత మహనీయుడు అనమాట, చాలా గొప్పవాడు. ఆయనతో ఇలా భక్తిగా అడిగాడు, ఓ బ్రాహ్మణోత్తమ, మీ దర్శనం వలన నేను ధన్యుణ్ణి అయ్యాను. నేను చేయదగిన పుణ్యం ఇంకా ఏమీ లేదు. ఇప్పుడు మా పితరులు కూడా ధన్యత చెందారు. నేను మిమ్మల్ని చూడడం వల్ల మా పితృదేవతలు కూడా తృప్తి పొందారు. మహాత్ముల యొక్క దర్శనము సంసారులకు దుర్లభము. కాబట్టి ఇప్పుడు మీరు మా ఇంటికి రావడం వల్లే నాకు మంచి రోజులు వచ్చాయని నేను భావిస్తున్నాను అని రాజు ఎంతో సంతోషంగా పలికాడు. ఇలా అనేసరికల్లా జనకరాజర్షి మాటలు విన్న వశిష్ఠ మహాముని వికసించిన మొహంతో దయగలిగిన వాడే సంతోషంగా చిరునవ్వులు నవ్వుతూ రాజుతోటి ఇట్లా అన్నాడట. ఓ రాజోత్తమ, నీకు క్షేమం అగుగాక. నేను మా ఆశ్రమానికి పోతున్నాను. రేపు మా ఇంటి వద్ద యజ్ఞము జరగవలెను. దానికి ఇప్పుడు అవసరమైన ద్రవ్యం సమకూర్చడానికి నీవే అర్హుడవు అని చెప్పాడు. చెప్పేసరికల్లా రాజుగారు అన్నాడు, మునీశ్వర, యజ్ఞానికి చాలా ద్రవ్యం ఎంత కావాలంటే అంత నేను సమకూరుస్తాను. కానీ ఎవరైతే వింటారో వాళ్ళ పాపాలని పోగొట్టేటువంటి ధర్మరహస్యాలని నీ దగ్గర నుంచి నేను వినాలనుకుంటున్నాను. నీకు తెలియని ధర్మరహస్యాలు లేవు కాబట్టి అధిక ఫలితాన్ని ఇచ్చేటువంటి సూక్ష్మమైన ధర్మాన్ని తెలియజేయమన్నారు. సాధారణంగా అందరికీ అదే కావాలండి. సూక్ష్మంలో జరిగిపోవాలి మనకి, సూక్ష్మంలో మోక్షం కావాలి. చాలా పెద్దవి చేయలేకపోతాం, సమయము ఉండదు, శక్తి సరిపోదు, అర్హత కూడా ఉండాలి. అంత పెద్దవి కాకుండా ఏదైనా చిన్నది చేసినా కూడా ధర్మ మార్గ అవలంబన సులువుగా ఉండేలాగా చెప్పమని సాధారణ సంసారులందరూ అడిగేదే ఈ జనకరాజర్షి కూడా అడిగారు.
అడిగితే ఇంకా అడుగుతున్నారనమాట. ఈ కార్తీక మాసాన్ని గురించి ప్రశ్న ఉంది ఆయనకి. కార్తీక మాసము సమస్త మాసముల కంటే, సమస్త ధర్మముల కంటే ఎలా అధికమైనదో నాకు వివరంగా తెలియజేయి, దాని గురించి చెప్పు. నీకంటే ధర్మాన్ని గురించి చెప్పగలిగిన వాళ్ళు, సులువుగా చెప్పగలిగే వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ నా అదృష్టం పండి నువ్వే మా ఇంటికి వచ్చావు. ఎప్పటి నుంచో ఈ విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను, కాబట్టి దాని గురించి వివరంగా తెలియచేయమని జనక రాజర్షి అడిగేసరికి బ్రహ్మర్షి వశిష్ఠుల వారు ఇలా చెప్పాడు. ఓ రాజా, ముందు జన్మలో పుణ్యమాచరిస్తేనే సత్వశుద్ధి కలుగుతుంది. సత్వశుద్ధి కలిగిన వాడికి పుణ్యమార్గమందు అభిలాష కలుగుతుంది. కాబట్టి లోకోపకారం కోసం ఇప్పుడు నువ్వు అడిగిన మాట చాలా బాగుంది, నీకు ఉపయోగపడుతుంది, ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. వినేవారికి పాపాలు శమింపజేసేదాన్ని నీకు చెప్తాను వినమని ఇలా చెప్పారట. సూర్యుడు తులా సంక్రమణం నందు ఉండగా కార్తీక మాసంలో చేసిన స్నానము, దానము, అర్చనము మొదలైనవి మంచి మనసుతోటి ఏది చేసినా కూడా అక్షయములు అవుతాయని ఋషులు మహర్షులు ఎందరో తెలియజేశారు. కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణంగా మొదలుకొని కార్తీక శుక్ల పాడ్యమి నుంచి కానీ ప్రారంభించాలి. అంటే తులా సంక్రమణం అంటే దీనికి ముందు కార్తీకానికి ముందున్నటువంటి ఆశ్వేజ మాసంలో ఇంచుమించు పౌర్ణమికి అటు ఇటుగా కాస్త దగ్గరగా సూర్య సంక్రమణం జరుగుతుంది. ఆశ్వేజ పౌర్ణమి వెళ్ళిన తర్వాత కూడా ఈ కార్తీక వ్రతాన్ని ప్రారంభించచ్చు, అంటే సంక్రమణంతో పాటు అన్నమాట. లేదా కార్తీక శుద్ధ పాడ్యమి మనం ఎట్లా మొదలు పెడతాము, మన విధానం ఏంటి, పాడ్యమితోటి వ్రతం మొదలు పెట్టుకుంటాం. కానీ మనకి చూడండి, భారతదేశంలోనే కొన్ని ప్రాంతాలలో పౌర్ణమితోటే నెల పూర్తయిపోతుంది. ఆశ్వీజ మాసం పౌర్ణమితోటి వెళ్ళిపోయి ఆశ్వీజం వెళ్ళిపోయి కార్తీకం మొదలవుతుంది. మళ్ళీ కార్తీక పౌర్ణమితోటి కార్తీకం పూర్తయిపోతుంది. కొన్ని చోట్ల ఆ విధానం ఉంటుంది. వీరు చెప్తున్నారు అంటే మన భారతదేశం తాలూకు రెండు ప్రాంతాల వారికి ఉపయోగపడేలాగా అయితే మీరు అప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చు, లేకపోతే ఇప్పుడైనా. ఇప్పుడు మనం మొదలు పెట్టేలాంటి విధానంలో మనకి సౌత్ ఇండియా అంతా అంటే దక్షిణ భారతదేశం అంతా కూడా, అంతా కాదు మన ప్రాంతం ముఖ్యంగా తెలుగు వారికి ఏంటంటే ఈ అమావాస్య వెళ్ళగానే నెల మొదలవుతుంది. ఇలాగైనా చెప్తున్నారు, కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి కానీ మీరు ఈ వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. ఆరంభమందు ఏం చెప్పుకోవాలట, సంకల్పం ఏం చెప్పాలో చెప్తున్నారు. ఓ దామోదర, నేను కార్తీక వ్రతాన్ని ఆరంభించుతున్నాను, దానిని నిర్విఘ్నంగా పూర్తి చేయము అనే సంకల్పం చేసి కార్తీక స్నానాలు ఆరంభించాలి. మొట్టమొదటే వశిష్ఠుల వారు తెలియజేశారు ఏమిటి, కార్తీక మాసంలో దామోదర ప్రీత్యర్థమే కార్తీక మాసంలో మనం స్నానం, జపం, తపం, దానం, పురాణ శ్రవణం ఏం చేసినా కూడా దామోదర ప్రీత్యర్థమే. ఈ కార్తీక మాసానికి అధిష్టాన దైవము దామోదరుడు, శ్రీ మహావిష్ణువు. కానీ మనం చేసేవన్నీ శివాభిషేకాలు చేస్తాము.
విష్ణు ప్రీత్యర్థం శివాభిషేకం చేస్తున్నామని చెప్పుకోమంటున్నారు. కార్తీక మాసంలో సూర్యోదయ సమయమునందు కావేరీ నది యందు స్నానం చేసిన వారికి మహాఫలితం కలుగుతుంది. సూర్యుడు తులారాశిని ప్రవేశించిన తోడనే మూడు లోకములను పవిత్రం చేస్తూ గంగానది ద్రవరూపాన్ని ధరించి సమస్త నదీ జలముల యందు ప్రవేశించును. తులారాశిలో కార్తీకమున చెరువులందు, దిగుడు బావుల యందు, నూతుల యందు, పిల్లకాలువల యందు కూడా హరి నివసించి ఉంటాడు. అంటే మనకి వాపీకూపతటాకాదులన్నిట్లలోనూ భగవంతుడు నివసిస్తాడు. గంగానది ద్రవరూపం ధరించి నీరు నిలవ ఎక్కడుంటే అక్కడల్లా కూడా, అంటే స్వాభావికమైన జలమున్న చోట, మనము నించిన పాత్ర కాదు. మనం కుండలో పెట్టుకుంటే, బిందెలో పెట్టుకుంటే, చెంబులో బకెట్లో పెట్టుకున్న దాంట్లో గంగ ఉండదు. గంగ ఉందని కాదు చెప్పడం. స్వాభావికమైన జలాలన్నిట్లలోనూ కూడా గంగాదేవి ద్రవరూపంగా ప్రవహిస్తూ ఉంటుంది. హరి నివసిస్తాడు. గంగ ఎక్కడుంటే హరి ఎక్కడుంటాడు. రాజా, అన్ని వర్ణముల వారు, అన్ని వర్గముల వారు కార్తీక మాసమందు ఈ ఆచారాన్ని పాటించాలి. బ్రాహ్మణుడైన వాడు కార్తీక మాసమందు గంగకు పోయి నమస్కరించి హరిని ధ్యానించి కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి శుద్ధుడై మంత్రముల చేత భైరవుని అనుజ్ఞను పొంది మొలలోతు జలమందు స్నానం చేయాలి. ముందు నడుం వరకే నీళ్ళల్లో దిగి స్నానం చేయాలట. తర్వాత దేవ ఋషి పితృతర్పణాలు ఆచరించి హరిభక్తితో అఘమర్షణ మంత్రమును పఠిస్తూ బొటనవేలి కొనతో ఉదకమును అంటే నీటిని అలోడనము అంటే ఇలా ఇలా తిప్పాలట. నీటిని తిప్పి తర్వాత తీరమునకు వచ్చి అక్కడ యక్షతర్పణం చేసి ఈ నడుముకి కట్టుకున్న వస్త్రాన్ని విడిచి ఉదకమును వదిలి ఆచమనం చేసి శిరస్సును వదిలి మిగిలిన శరీరమంతా తడి వస్త్రంతో తుడుచుకోవాలి. తడి బట్టతోటే ఒళ్ళు తుడుచుకోవాలని చెప్తున్నారు. ఇది పురాణంలో ఇలా చెప్పబడిందండి. మొలలోతు స్నానం అంటే కంఠదగ్న మెడ అని చెప్పటం లేదు. విధానాన్ని బట్టి మన మన ప్రాంతాల వారీగా పెద్దలు ఎలా చెప్తారో మనం ఆ ప్రకారం చేయొచ్చు. పురాణంలో మాత్రమే ఈ వాక్యాలు చెప్పబడ్డాయి. తడి వస్త్రంతో ఒళ్ళు తుడుచుకుని నారాయణ ధ్యానం చేస్తూ ధౌత వస్త్రాలంటే ఉతికి ఆరవేసిన ఆరిన బట్టని కట్టుకోవాలి. తర్వాత గోపీచందనంతో తగినన్ని మారులు త్రిపుండ్రాలు కానీ విభూతిని కానీ ధరించి సంధ్యావందనం చేసి గాయత్రి జపం చేసుకోవాలి. ఎవరెవరు ఏ ఏ రూపాలు ధరిస్తారంటే నామం ఎట్లా ధరించే పద్ధతి ప్రకారంలో వాళ్ళు ఉన్నారో, ఏ విధానంలో వారు ఉన్నారో ఆ విధానాన్ని ఆచరిస్తూ స్నానం చేసి బయటకు వచ్చాక ఒళ్ళు తుడుచుకుని ముందు విభూతి ధారణ కానీ లేకపోతే గోపీచందనాన్ని కానీ చందనధారణ కానీ చేయాలట. తర్వాత ఔపాసన చేసి బ్రహ్మయజ్ఞం చేసి తమ చెట్ల నుంచే పువ్వులు కోసి శంఖచక్రములు ధరించిన హరిని భక్తితో సాలగ్రామమునందు షోడశోపచారాలతోటి పూజించాలి. తర్వాత కార్తీక పురాణాన్ని పఠించి లేదా విని ఇంటికి వెళ్ళి భక్తితో దేవతార్చన చేసుకుని తర్వాత వైశ్వదేవాన్ని వాళ్ళ ఇంట్లో యజ్ఞం చేసే పద్ధతి ఉన్నవాళ్ళు యజ్ఞాన్ని చేసుకుని భోజనం చేసి ఆచమనం చేసిన తర్వాత పురాణ కాలక్షేపం చేయాలి.
సాయంకాలం కాగానే ఇతర కార్యకలాపాలన్నింటినీ ఆపేసి విష్ణువాలయమునందు కానీ శివాలయమునందు కానీ తన శక్తి కొలది దీపములను పెట్టి భక్ష్యభోజ్యాదులతోటి స్వామిని పూజించి వాక్శుద్ధితో విష్ణు స్తోత్రమును గాని శివస్తోత్రములను గాని పఠించి నమస్కారములు అర్పించవలెను. కార్తీక మాసమందు ఎవరు ఈ ప్రకారం భక్తితో చేయుదురో వారు పునరావృత్తి రహితమైన వైకుంఠమును పొందుదురు. కార్తీక వ్రతం ఆచరించిన ఎడల పూర్వజన్మార్జితములైనటువంటి ఏ జన్మ ఈ జన్మలో అయినా ఆర్జించినవైనా కూడా సమస్త పాపములు నశించును. బ్రాహ్మణుడు కానీ క్షత్రియుడు కానీ వైశ్యుడు కానీ శూద్రుడు కానీ ఋషీశ్వరుడు సన్యాసి కానీ స్త్రీలు కానీ భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతాన్ని చేసిన ఎడల వారికి పునర్జన్మ ఉండదు. ఎవరు కార్తీక వ్రతాన్ని ఆచరించిన వాడిని చూసి సంతోషిస్తారో అతడు ఆ దినమందు ఆచరించిన పాతకము నశించును, ఇందు సందేహము లేదు. ఇది విధానంగా చెప్పబడిందండి. ఎవరైనా కార్తీకంలో పొద్దున్నే ఉదయమే సూర్యాస్తమయాత్ పూర్వమే స్నానం చేయటం, విష్ణువార్చనో లేకపోతే శివార్చనో విధి విధానంగా చేసుకోవటం. అవకాశాన్ని బట్టి ఒక పూట ఉపవాసమా నక్తమా మనం ఏ ఉపవాస విధిని పెట్టుకుంటామో ఆ విధిని ఆచరించటం. ఇందులో పురాణ కాలక్షేపం చేయాలి, మంచి మాటలు వినాలంటే ఇతరత్రా తగాదాలకి గొడవలకి వెళ్ళకూడదు. దూషణ భూషణాలు దూషణాలు తిరస్కారాదులు చేయకూడదు. ఎవరైనా కేకలేయటం, తిట్టటము, అరవటము, తిరస్కరించటము, గొడవలకి దిగటము అలాంటివి చేయకూడదు. సాధ్యమైనంత శాంత చిత్తులుగా ఉండి ఈ కార్తీక పురాణాన్ని గనక ఈరోజు ఏ భాగం చదవాలని చెప్పబడిందో ఆ భాగాన్ని చదివినా వినినా కూడా అద్భుతమైన ఫలితాన్ని లభిస్తూ ఉంటుంది. ఎవరైనా సరే లభించి వీళ్ళకి ఇవాళ ఫలితమే కాకుండా మోక్షాన్ని కూడా పొందుతారు, పునర్జన్మ లేనిటువంటి జీవితాన్ని పొందుతారు. ఇక మళ్ళీ మనం పుట్టక్కర్లేదు, జనన మరణ చక్రంలోంచి వైదొలగి మనం ముక్తి మార్గాన్ని పొందుతామని చెప్పబడింది. ఈ రోజుతోటి మొదటి రోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం రెండో రోజు పారాయణతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.